ఇలా మీరు తమిళ సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతే లేదండి ఎలాగండి ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ఎలా వదులుతాం మిమ్మల్ని ఎలా వదులుతాం మేము ఈ ఛానల్స్ ఎలా వదులుతాం వీటికి కూడా సపరేట్ డేట్లు పెట్టుకుని సో నాకు నిజంగా మొన్న పదిహేను రిలీజ్ అవ్వాల్సింది అజిత్ గారి సినిమా ఉండడం వల్ల జనవరిలో ఇది కొంచెం పోస్ట్ పోన్ చేశారు మార్చి ఇరవై ఏడుకి మార్చి ఇరవై ఏడు గ్రాండ్ రిలీజ్ అండి ఆయన కూడా ముందు మనకి డేట్లు ఇచ్చారు పాన్ ఇండియా అండి అన్ని ఊర్లు మనం తిరగాలి ప్రమోషన్ అని చెప్పారు విక్రమ్ గారు అలాగే తెలుగు తమిళ మలయాళం హిందీ అదే ఇండియా మరి బెల్ట్ అంతా సౌత్ సౌత్ బెల్ట్ అనే క్యారెక్టర్ ఊర్లో ఒక పెదరాయలు అండి క్యారెక్టర్ ఈడు చాలా సైలెంట్ గా చాలా ఆర్థడాక్స్ గా ఉన్నాడు బొట్లు గిట్లు ఎన్ని పెట్టి మంచిగా పంచగించాన్ని కట్టి కానీ ఈడింత దుర్మార్ కూడా అనేది దాంట్లో ఎస్ఎస్ సూర్య గారి కూడా ఉన్నారు దాంట్లో సో సినిమా రాక్స్ అండి ఓకే నా తమిళ డబ్బింగ్ నేను చెప్తానన్న బట్ ఆ డైరెక్టర్ గారు ఏమన్నారు మధురై స్లాంగ్ ఇది స్లాంగ్ కాబట్టి ఈ సినిమా వరకు వదిలేద్దాం నెక్స్ట్ మీరు చెప్తున్నారు ఎడితే తెలుగు మీరే చెప్పాలి కదా డబ్బింగ్ అని సరే అండి అది సాయి కుమార్ గారు బ్రదర్తో చెప్పించారంటే రవి చె అద్భుతంగా వచ్చిందన్నారు సినిమా అయితే మీరు ఇంకొక సినిమా ఏదో ప్రకాష్ రాజ్ గారే రికమెండ్ చేసి అది మేబీ ఆగస్ట్ నుంచి ఉంటుంది అండి అది ఆయన కూడా చాలా గొప్ప మనసు ప్రకాష్ రాజు గారు ఒక ఆర్టిస్ట్ ని పైకి తేవాలంటే ప్రకాష్ రాజు గారు ఒక మంచి తోటి మాట్లాడాలంటే ప్రకాష్ రాజు గారు అదే వెళ్తామండి అదే పార్వతీపురం ரமணும் ஆரியன் ஆரியன் இது இன்னி ஆசீஸ்லே வீட்டுக்கு அன்ன்டி மி పవర్ స్టార్ గారు అదే కట్ చేస్తే నేను అక్కడికి రాబోతున్నారు మీరు తొందరపడి ఒక్క కోలా ముందే కోసేస్తున్నారు మీరు నేను ఏంటంటే ఇప్పుడు మీరు నార్మల్ గా ఎలాగైతే ఇప్పుడు తెలుగు నుంచి తమిళకి వెళ్ళి మళ్ళీ తమిళ్ తమిళ్ అక్కడ ఇలాగే ఇప్పుడు మీ పొలిటికల్ కెరీర్ కూడా దాదాపుగా ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ అదంతా అయ్యింది మళ్ళీ మీరు పశ్చాత్తాపాన్ని మించిన ప్రైస్ చిత్తం లేదంటారు కదా పశ్చాత్తాప మీ ద్వారా అయింది ఇంటర్వ్యూ అది రెండు వేల ఇరవై మీ ద్వారానే అయింది మాట్లాడి ఏం ప్రాబ్లం లేదు అనవసరంగా ఎరిగించారు ఇతన్ని అని చెప్పి రాధాకృష్ణ గారు కూడా మాట్లాడి అవును ఉగ్రవాద శిక్షణ శిబిరం నుంచి వచ్చేవాడు మేము అక్కడ జరిగింది ఇలా జరిగింది అది అవును మొన్న ఎందుకు ఇప్పుడు ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు మాకు జనసేన అసలు మీ తాలూకా కార్యక్రమాలు సంతృప్తిగా ఉందా మీకు చాలా బాగుందండి ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి సింపథైజర్ ఆఫ్ జనసేన అండి అవును ఇంటర్వ్యూలో మాట్లాడటం మాట్లాడటం ఒక మంచి నాయకుడు వస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఇక ఈ ట్రోలర్స్ మామూలే కదా ఇటు ఉన్నప్పుడు అలా మాట్లాడు అటు ఉన్నప్పుడు అలా మాట్లాడుతున్నావు అది ఇది అన్నారు నువ్వు ఏం రాదు మళ్ళీ మేమే వస్తాం మళ్ళీ మా జగనే వస్తాడు అన్నారు చూస్తూ ఉండండి వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ ఫోర్ అన్నా నేను అప్పుడు ఈసారి నూట అరవై ఇరవై నాలుగు రాకపోతే అడగండి అన్నా నేను నేను మామూలుగా ఆయనతోటి అప్పుడప్పుడు కలవటం మాట్లాడటం నాగేంద్రబాబు గారండి మెయిన్ నాగేంద్రబాబు ఏ నువ్వు అలా డల్గా ఉండటం మాకు ఇష్టం లేదు నీ కోవిడ్ వచ్చినప్పుడు ఎందుకు అక్కడ మా దగ్గరికి రా అని చెప్పి వాళ్ళే పిలిచి నాకు అన్ని రకాలుగా నన్ను ఆదుకుని నన్ను ఒక మనిషిగా నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే నాగేంద్రబాబు భీష్ముడు సో అలాగా ట్రావెల్ అయి ట్రావెల్ అయ్యేటప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఒంగోలు ఒక పని మీద వెళ్ళాను అమ్మవారి గుడికి గా రేపు పవన్ కళ్యాణ్ గారు రమ్మంటున్నారండి ఆయన ఎవరు మాట్లాడుతున్నాడో తెలియదు ఒంగోలు నుంచి రేపెందుకు నైటే కొట్టేద్దాం పదండి అని వెళ్ళిపోయాండి అక్కడే ఉండి పొద్దున్న ఆయన రాగానే ఖండవా ఆయన ఒక గంట మాట్లాడాడు ఇప్పుడు మీరు నేను ఎలా కూర్చున్నా అలా మాట్లాడారు అంతా ఎవ్వరూ లేరు రూమ్లో మే ఇద్దరమే మీ సిద్ధాంతాలు అండి పాతి కేజీలు బియ్యం కోసం కదా మనం అరువులు చాచడం పాతి కేజీలు మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం పాటుపడాలి ఈ ఏంటిది ఈ యుద్ధంలో నేను ఆహుతి నా ప్రాణాలను కూడా నేను పనంగా పెట్టి పోరాడుతున్నాను ప్రజల పక్షులు స్టేజ్ మీదే చెప్పారు కదా డైరెక్ట్గా అది ప్రజల్లో మీ చేతుల్లో ఉంది ఆయుధం మీరు దాన్ని తీసుకెళ్ళాలి ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారే చెప్తారు మీలో కూడా రావాలా తెగింపు అనే మాటలు నన్ను బాగా ఇన్స్పైర్ చేసాను ఒక కాఫీ తెప్పించారు మీరు ఏమైనా ఆశిస్తున్నారా అని అడిగాడు నాకేం ఆశించట్లేదండి నేను నాకు భోజనం కావాలనుకున్నప్పుడు నేను పళ్ళెం పట్టుకుని మీ దగ్గరికి వస్తాను నాకు అన్నం పెట్టరా అని అడిగాను అదేంటి ఎలాగన్నారు ఈ ఎన్నికలు నాకు అద్భుతమైన పోరాటం నాకు ఇది గవర్నమెంట్కి అధికార పార్టీకి ఒక దుర్మార్గుడి మీద మనం చేసే యుద్ధం దాంట్లో నేను విజయం సాధించానంటే మీ జీవితంలో మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉన్నాడు రతను జనసేన జనసైనికుడుగా ఉన్నాడు రేపు పొద్దున్న రిటైర్మెంట్లో లైఫ్లో కూడా అద్భుతం మహానుభావు దండం పెట్టుకున్న రోజు వస్తుంది మీకు అన్నాడు అలాగే బయటకు వచ్చాం గండ పోసుకున్నాం అక్కడి నుంచి కొట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ చేసాం బన్నీ గారు ఆధ్వర్యంలో జరిగింది అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి విలేజ్ లో ఒక పది సెంట్లో ఉన్నవాడు కూడా పరిగెత్తికెళ్ళి ఓట్లు వేస్తాడు అందుకే మీకు రాత్రి రెండు మూడు అయింది పోలింగ్ అయింది ల్యాండ్ పట్టుకుపోతాడేమో మొన్న ఇలాగే ఉంటారు కదా చాలా మంది ఈ ఇంటర్వ్యూని హైలైట్ చేయడానికి రా నేను నాగేంద్ర గారికి నాకు బాగా ఆయన వెల్వేశారు బాగా వ్యూస్ వెళ్తాయి వాడు రాసుకుంటున్నాడు పాట జనసైనికుడాడు పిఠాపురంలో ఉంటాడు ఈ చేతితోటి పథకాలు పెట్టాను రంగస్థలం పాట ఈ చేతితోటి పథకాలు పెట్టాను ఈ చేతితోటి డబ్బులు పంచాను ఈ చేతితోటి బటన్లు నొక్కాను ఈ చేతితోటి రాష్ట్రాన్ని దోచాను ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా ఒరయో నాయరయో నాయ ఇది పాటే అయి కూడా చెప్పావా అన్నాను ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్య ముందే దీని మీద శ్రద్ధ పెట్టి ఉంటాయి రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటాయి పదకొండు వచ్చేవి కావు అందుకని చెప్పి నేను ఇది బాగా ముందుకు తీసుకెళ్తాను అది పాట అనేది మీటింగుల్లో ఉత్తేజపరచడానికి కార్యకర్తల కోసం పెడతాను ఊరే నువ్వు వెళ్తున్నావు కదా ఎంట కాదు మీరు పాడడం పదకొండు వచ్చాయంటారు ఏంటి మీరు నిన్న ఫంక్షన్ లో కూడా లైలా ఫంక్షన్ లో కూడా అది ఇప్పుడు లాక్క గారు అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి అది అంటే నేను మేకల సత్తి మేకల బండి అవును ఇలాంటి ఒక చోట దడికి కట్టేశారు దీంట్లో ఒక అరవై డెబ్బై ఉన్నాయి అటుపక్క ఒక అరవై డెబ్బై ఉన్నాయి ఎన్నో ఉన్నాయంటే అరవై డెబ్బై ఉన్నాయండి ఇవ్వగది ఇంచుమించు నూట యాభై దగ్గరే ఉన్నాయి లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామార్దలు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు నేను ఎవడు బాబో ఎక్కడ కట్టేసాను నేను బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి అవన్నీ పదకొండు ఉన్నాయండి ఇలా తిరిగి చూస్తే పదకొండు ఉన్నాయి ఎవరిని ఇది సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్ ఇది పృథిరాజు స్క్రిప్ట్ ఇప్పుడు ఆయన దేవుడు స్క్రిప్ట్ అన్నాడు కదా అవును ఇది నా స్క్రిప్ట్ ఇది మీ స్క్రిప్ట్ ఇప్పుడు ఇరవై మూడు ఉన్నాయి మేము దాంట్లోంచి ఒక ఎనిమిది మందినో తొమ్మిది మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు మాట్లాడాడు కదా అప్పుడు అవును చంద్రబాబు నాయుడు గారు సైలెంట్ గా ఉన్నాడు ఆయన ఏం మాట్లాడు ఆయన రాజకీయ దురంధ్రుడు అండి ఆయన రాజనీతిజ్ఞుడు అంటారు ఆయన ఏది పడితే మాట్లాడే మామూలు మనిషి కాదండి సహనం ఓర్పు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి మరి ఆయన మరి పదకొండు వచ్చినప్పుడు ఇది ఇదే దేవుడు స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని నేను అనొచ్చు కదా అవును నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారు ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళమంటో నీళ్లు పెట్టించారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారు జైలు దగ్గరే అయిపోయింది అక్కడికి జైలు దగ్గర సినిమా పని అదే అదే జరిగిందండి వంద రోజులు కదరా వన్ సిక్స్టీ ఫోర్ డేస్ ట్వంటీ వన్ బై ట్వంటీ వన్ టూ ఎంపీ భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం అదే అందుకే ప్యాన్ ఇండియా ఇండియా నెక్స్ట్ ఏ పంచాయతీ లో చూసినా గవర్నమెంట్ లో చూసినా ఇండియాలో ఎక్కడ లేదండి ఇది కాదు ఓ చంద్రబాబు నాయుడు గారి ఫోటో డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో రెండు ఫోటోలు రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులు ఎక్కడ చూసినా అంటే వాళ్ళు ఒక లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఓకే ఇంకా ఆయన గురించి మాట్లాడేది లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న అన్న అనడం ఆయన ఆయనకి పాదబంధనం చేయడం ఆయన ఆయన్ని ఎక్కువ ఎక్నాలజ్ చేసి ఆయన ఆ కాంట్రిబ్యూషన్ పవన్ కళ్యాణ్ గారు జనసేన తాలూకా కాంట్రిబ్యూషన్ ఏదైతే సార్ ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్ అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్ అవును వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఎవరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వాళ్ళ మధ్యనున్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది ఎన్ని ట్రై చే ట్రై చేస్తున్నారు ఏదో మధ్యలో బోల్ అదే ఇప్పుడు లోకేష్ బాబు గారు చెప్తున్నాడు యోగాలో పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా తెలుగుదేశం యువతని మళ్ళా ఒక జోష్ లో ముందుకు తీసుకెళ్లాడు ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు వ్యర్థండి అవునండి బాలాయి బాబు లాగే వెళితే ఫోన్ చేయగానే అన్న ఎక్కడ ఉన్నారు ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు కారు ఉందా ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అని ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్ లోపల నేను వెళ్ళిన ఆరుసార్లు రెండు వందల మంది మూడు వందల మంది ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి నేను లోపల పొద్దున్న వచ్చానంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ ఆ ఫైవ్ మినిట్స్లో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టివాడు నేను మనం ఎవరన్నా కోనిగి కొట్టం అలా కాదు మీకున్న విలువ మీకు చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది రాగానే అన్న కాఫీ తాగండి ఎలా ఉన్నారు ఏంటి మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి పర్ఫెక్ట్ నమస్కారం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాలో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటే మరి ట్వంటీ ఫోర్ అవర్స్ లో వాళ్ళ అకౌంట్లో డబ్బు డబ్బు డిపాజిట్ అయిపోతున్నది వెంట వెంటనే ఆన్ ది స్పాట్ వాళ్ళకి మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి ఇది నాణ్యత క్వాలిటీ చెక్కింగ్ అవి ఉంటాయి కదా మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్లు వెంటనే వెళ్ళిపోతున్నాయి దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది అవును పూర్వం వాళ్ళు రాత్రిలో అక్కడ పడుకునేవారంట బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండాలని ఉండవలసే వస్తే కనుక వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది చూసుకుంటోందండి చూనండి అని మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి గంగరాజ్ అని ఒక రైతు నాకు పర్సనల్గా అవన్నీ సెల్ ఫోన్లో చూపించాడండి ఆయన ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు మాకు ఇప్పుడు అదొకటి నెక్స్ట్ రేపు మార్చి నుంచి మూడు పథకాలు వస్తున్నాయి అంటే మార్చి ఏప్రిల్ మే రైతులకు సంబంధించి స్టూడెంట్కి సంబంధించి ఇంకోటి సంబంధించి వస్తున్నాయి ప్రజలు కూడా అర్థం చేసుకున్నారండి ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉంది దోచుకున్నాడు ఇతను ఇతను ఎంతసేపు వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది అనుకోండి మాకు ఎక్కడ పేరు వస్తుంది ఇప్పుడు రీసెంట్గా వచ్చేసిన కేతిరెడ్డి కానీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారంటే చాలా హుందాగా ఉన్న వ్యక్తి వాళ్ళ బంధువే ఇప్పుడు ఆయన ఒంగోలు జిల్లా అధ్యక్షుడు ఇప్పుడు సామినేని ఉదయభాను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడు అయ్యారు ఇంకొక పది రోజులు పోతాయండి మొత్తం చాలా వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి అదే ఈ పాట మళ్ళీ రిపీట్ అవుద్ది ఇప్పుడు నేను పాడిన పాటే ఎందుకంటే అహంకారం ఇంకేమంటారుదని నేను నేను చూసాను సార్ ఇప్పుడు చాలా మంది అంటారు ఏదో ఏదో అన్నాడు లేదో అన్నాడు అది కాదు పడిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది నేను ఎప్పుడైతే బయటకు వచ్చానో నెల నెక్స్ట్ ఇమిడియట్గా నెల్లూరు రెడ్డి సీధర్ రెడ్డి అవును బయటకు వచ్చినప్పుడు రఘురామకృష్ణరాజు గారు మాకు ఆజుడు ముందు ఆయన ఆయన పెద్ద ఫైటరు ఆయన ఫైటరు ఫైటర్ ఎంత ఇది ఇప్పుడు పైన మాట్లాడేందంటే ఇప్పుడు చాలా మంది ఇండస్ట్రీ లోనే ఆ గోడ గోడ మీద పిలివాటంలో చాలా మంది ఉన్నారు అవును చాలా మంది బాహాటంగా చెప్పగలుగుతా నేను చాలా మంది ఉన్నారు ఇది మీ నోటీస్ వరకు వచ్చిందా బొత్స సత్యనారాయణ గారు కూడా జనసేనలోకి వచ్చేస్తున్నారు వినిపిస్తోంది ఇప్పుడు చాలా మంది ఉన్నారండి ఎందుకంటే మీకు అదేమైనా అథెంటిక్ గా ఏదైనా మీకు తెలిసిందా కూడా ఉండలేడం అక్కడ ఏమలేడు ఇప్పుడు చాలా మంది స్టేజ్ మీద గగయడం మేము అనుకున్నామండి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండం గెలిచేస్తారు జిందాబాద్ అని అంటాం ఇవన్నీ ఏంటంటే టైం గా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ మేము ప్రచారం చేస్తున్నప్పుడు ఎంతమంది నవ్వుకున్న వ్యక్తులు ఉన్నారో నాకు తెలుసు అండి పేర్లు అనవసరం ఇప్పుడేమో మేము అనుకున్నాం ఆ రోజే ఆయన సాధిస్తాడని ఇది గ్రహించాలండి అదే నాలు నరం ఉండదు నరవ ఉండదు అది మాట్లాడటం ఏదో చేయటం ఏదో వాడు ఏదో చూసినట్టే తిరిగినట్టే చెప్పేయటం ఎవడ పడితాడు ఆ అది అంటే మీరు నిన్న మీరు పదకొండే మిగిలేయి అన్న మీరు స్టేజ్ మీద దాన్ని మ్యాచ్ చేసి చెప్పడం అన్నది చాలా కలకలం సృష్టించింది మీ నోటీస్కి వచ్చింది లేదో అప్పుడే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాయ్ కాట్ లైలా అంటున్నారు బాయ్కాట్లు లైలా అని చెప్పి దాని మీద చాలా గందరగోళ కాంట్రవర్సీ ఉంటుంది కదండి ఇప్పుడు దానికి లైలా ఇంకో లైలా అనే అనేదానికన్నా మరి మీరు చేసిన అకృత్యాలు ఎన్ని ఉన్నాయి మీకు ఏదన్నా అంటే గుచ్చుకున్నట్టు ఉంటది కానీ కాంట్రవర్సీ చేయాలంటే వంద రకాలు చేయొచ్చు అండి అది అదే అదే రేపు పద్నాలుగు రిలీజ్ వ్యాలంటైన్ డేనంటే ఇవాళ మొదటి వదిలి నుంచే అన్ని ప్రారంభం అయిపోయాయి పృథ్వీ గారి లాంటి వాళ్ళని పిలిస్తే మీకు ఇదే నష్టం ఇలా మాట్లాడతాడు అయినా ప్రతిది ఓపెన్ గా మాట్లాడతాడు బాయ్ కాట్లు లైలా అని ఇలాగేవో మొదలెట్టారు అప్పుడే దాని మీద అది ఒక పబ్లిసిటీ అనుకోండి అంతే సినిమా పబ్లిసిటీ అది బాగా అంతే దాని మించింది ఇంకేం లేదు ఆ తర్వాత ఇప్పుడు మీరు ఈ మధ్య రోజుల్లో మనం చూసుకుంటే బాలయ్య బాబు గారికి అంత గొప్ప పురస్కారం లభించింది అవునండి దాని మీద మీరు ఎక్కడ ఏమి మాట్లాడలేదు అంటే నేను డైరెక్ట్ గా బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని తీసుకెళ్ళమని ఆయన ఏ షూటింగ్ లో ఉంటారు లేకపోతే వేరే చోట ఏదైనా ప్రభుత్వ కార్యక్రమంలో ఉంటారో మనకు తెలియదు కదండి నేను అందులో అవుట్ డోర్ లో ఉండటం వల్ల షూటింగ్ ఆయనకి అవార్డు రావడం నిజంగా చాలా స్పందించాను నిజంగా బాలాయిబాబు గారు పద్మభూషణ్ రావటం అద్భుతం ఇండస్ట్రీలో పద్మ విభూషణుడు ఉన్నాడు పద్మశ్రీలు చాలామంది ఉన్నారు దాదాసాహెబ్ పాల్కే ఉన్నారు అలాగే పద్మభూషణ్ బాబు చరిత్రలో నేను అనుకోవటం అఖండ టూకి నేషనల్ అవార్డు అని ప్రెడిక్ట్ చేస్తున్నారండి చాలామంది ఎందుకంటే హిందూయిజం ఈరోజు కుంభమేళ ఇంత అద్భుతంగా ప్రపంచ దేశాలు పొగుడుతున్నాయంటే అదే కుంభమేళాలో వీళ్ళు షూటింగ్ చేస్తున్నారండి తెలిసింది మంది చెప్పారు బోయిపాటి గారు సో ఇప్పుడు నార్త్ అంతా ఓం నమర్శివాన్ అర్హర్ మహాదేవ శంభోశంకర్ పరమేశ్వర ఆగా ఇదిలో అఖండ వచ్చిందంటే రేపు నేషనల్ అవార్డు వచ్చినా కూడా మనం ఆచరిపోవాల్సిన అవసరం లేదు భరతఖండం భగ్గుమంటుంది అంతే పరిచూరు గోపాలకృష్ణ గారు రాసిన పుస్తకం భరతఖండం ఉంటుంది అద్భుతంగా రేపు రావచ్చు ఆయనకి రావడం గొప్ప అదృష్టం ఒకే ఇంట్లో పద్మశ్రీ పద్మభూషణ్ నటరత్న నందమూరి తారక రాత్న ఆయనకి రావాలి అది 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 ఎవరో ఆపటా కూడా అర్హులు కాదు భారతరత్న మన పెద్ద ఆయనకి ఇవ్వాలి అది అదే అది బాలకృష్ణ గారు కూడా అన్నారు మొన్న అవును అన్నారు కృష్ణ గారు మొన్న అన్నారు గాని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతే కాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10000 రూపాయలు అందిస్తున్నాం ఇంకెందు కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్